శ్రీమతే భక్తి సిద్ధాంత సరస్వతి స్వామి నమః. విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష పాశ్చాత్యదేశాయ నమః. ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి స్వామి నమః.
Bharat మా కమ్యూనిటీ రాచన్న.
ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి చ వేదాంత స్వామి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. भारत माता की, काशी विश्वेश्वर भगवान की, श्री अन्नपूर्णा माय की, श्री विशालाक्षी माय की, तिरुमल तिरुपति धाम की, नवद्वीप मायापुर धाम की, मथुरा वृंदावन धाम की, अयोध्या द्वारका धाम की, श्री श्री राधा श्याम सुंदर भगवान की, श्री श्री राधा गोविंद अष्टसगुंद गिरिराज भगवान की, श्री सूर्यनारायण स्वामी भगवान की, श्री तुलसी माता की, गो माता की, श्रील प्रभुपाद की, श्रील गुरुदेव की, निताय गौर प्रेमानंदे గోవిందా. హరే కృష్ణ. మీ అందరితో నా మౌనం ముగిస్తున్నాను.
సత్యహేమ.
సత్యహేమ, మరి నీకు ఇంకా జడలు రాలేదా?
వచ్చింది
వచ్చి మొక్కుకి ఇచ్చారా?
వచ్చినాయి.
ఏ ఊరు ఇచ్చారు మొక్కు?
ఎప్పుడు పోయాము?
ఏ ఊరు పోయావు నాన్న? గుండు మర్చిపోయా, తిరుపతేనా?
తిరుపతి. తిరుపతి.
మరి నువ్వు స్కూల్కి వెళ్తున్నావు కదా, నువ్వు గుడ్ గర్లా బ్యాడ్ గర్లా? నువ్వు గుడ్ గర్లా బ్యాడ్ గర్లా? గుడ్ గర్లు. మరి గుడ్ గర్లు ఏం పేరు నీ పేరు?
సత్యహేమ.
సత్యహేమ. నాన్న పేరు?
చిరంజీవి.
మరి మీ ఊరు?
చెప్పు.
బేతాపేట.
ఖమ్మం పక్కన.
షాప్ అక్కడ. షాప్ అక్కడ.
సరే. మరి నువ్వు గాజులు వేసుకోలేదు గుడ్ గర్లు అన్నావు? అయ్యి బాబోయ్, ఇవాళ కొనేసి వేసుకోవాలి, ఓకేనా?
మా బాబు తీసుకొని వచ్చాను.
గుడ్ గర్లు నన్ను హరి చెప్పు.
ఈసారి అక్కడ మర్చిపోయాను.
నన్ను హరే కృష్ణ. మీ వాడేడి అచ్చే స్కూల్
స్కూల్కి వచ్చేస్తాను.
సాయంత్రం.
ఏం చదువుతాడు వాడు?
6th class చదువుతాడు.
ఏం పేరు వాడి పేరు?
హర్ష యోగిరావు.
హర్ష
యోగిరావు.
వాడు చిన్నోడు, ఇద్దరు అక్కడ వాడు. నాకు మీరు ఇందాక మౌనంలో ఉన్నప్పుడు చెప్తుంటే, మొన్న కాశీలో గుళ్ళోంచి అలా రూమ్కి వెళ్ళబోతూ గుళ్ళోంచి ఎగ్జిట్ అవుతున్నాం. అక్కడ జ్యోతిర్లింగాలను ఉంటాయి. అక్కడ ఓ పిల్లవాడు కళ్ళజోడు పెట్టుకుని, గురువుగారు మీరు నాకు తెలుసు అన్నాడు. నేను ఎలా అన్నా, యూట్యూబ్లో చూస్తాం కదా అన్నాడు. ఇంతకీ వాడి పేరు హరీష్, ఆ పిల్లోడి పేరు. అయితే వాళ్ళ అమ్ముండి మేము ఇలాగా ఈ కళ్యాణం ఉంది కదా, స్వామివారిని తీసుకుని వచ్చాము, వాళ్ళ నాన్నగారు రాలేదు. ఆయన తెలంగాణలో ఒక మంత్రి కొడుకు వాడు. వాడు ఇంతకీ ఏమన్నాడు అక్కడ, గురుగారు మీరు భలే పాడతారన్నాడు. పాడతారంటే ఏమనుకుంటాం మనం, ఏదో దేవుడి పాట దేశభక్తి గీతం. వాడు ఇంతకీ ఏం పాడాడు అనుకుంటున్నాడు? ఏసే నా మగుడు, ఏసే నా ప్రియుడు. ఆడు పడి పడి కింద పడిపోయి దొల్లేసి, సార్ మా అమ్మ కోసం ఒకసారి మొక్క పాడరా అని, ఇది మన దేశం అది పాడించి వాళ్ళ అలరి ఆనందం. నిన్న ఫోన్ చేశాడు మళ్ళీను. సో మనం ఈ ప్రపంచంలో ఆనందంగా ఉండడమే మన స్వభావం వాస్తవానికి. నేను చిన్నపిల్లలు కదా, అందుకని వాళ్ళకి అర్థం కావడం కోసం ఏమంటా అంటే, వీడు Harish is going to flourish, వీడితో పెట్టుకుంటే ఫినిష్. మనం అందరం యాక్చువల్గా మీరు చూడండి, ఒక చిన్న ఉదాహరణ. నిన్నే మన వారి పేరు ఏమిటి, వారి కాళహస్తి స్వామి పేరు ఏమిటి, భగవద్గీత గీతామకరందం విద్యాప్రకాశానంద స్వామి. ఓ మంచి వ్యాలిడ్ పాయింట్ బాగా మనం మైండ్లో పెట్టుకోవాలి. ఉదాహరణకి ఇక్కడ ఏం పేరు నీ పేరు? వినోద్. వినోద్ వినోదిస్తూ ఉండాలి, అంటే ఆనందంగా ఉండాలి. డల్లుగా ఉన్నాడు, తెలిసిన వాళ్ళు ఏమంటారు, ఏమైందిరా అంటారు. అంటే మీరు చెప్పండి, ఇప్పుడు ఎవరన్నా డల్లుగా ఉంటే ఏమైందిరా అంటారు. అంటే సహజంగా ఆనందంగా ఉంటే ఎవరు క్వశ్చన్ చేయరు. ఎందుకని? ఆనందంగా ఉండడం సహజం. మీకు అర్థమైందా? ఆనందమయోభ్యాసాత్ అంటుంది వేదం. నువ్వు ఆనందంగా ఉండడం నీ స్వభావం, డల్గా ఉండడం ఏడవడం నీ స్వభావం కాదు. నీ ఒరిజినాలిటీ ఏమిటి? నువ్వు ఆనందంగా ఉండడం. కానీ చాలామంది తెలియక ఆనందం బయట వెతుకుతారు. ఇప్పుడు తప్పదు కాబట్టి నేను బ్రేక్ చేశాను మౌనం, లేకపోతే ఇంకో గంట అయినా అలా ఉంటాను. రాత్రే వీళ్ళ డ్రైవర్తో చెప్పాను, నా టార్గెట్ 30 రోజులు మౌనం. ఏంటి దాదాపు 7-8 ఏళ్ళ నుంచి అవ్వట్లే ఆ 30 రోజులు.
10 రోజులు చేశా ప్రభు రండి, 12 రోజులు చేశా, 15 రోజులు చేశా, 5 రోజులు చేశా, 20 రోజులు చేశా, 30 మిగిలింది. ఎప్పుడో ఒక
ఇప్పట్లో అవడం
ఊరుకో సొమ్ము బలకమంటే నువ్వు, అందుకే కదా చెప్పింది, అందుకే చెప్పింది.
అంటే మేము ఉన్నాం కదా ఆపడానికి, అంటే మాలాంటి వాళ్ళు.
యాక్చువల్గా మీరు అంటే మనస్సు శరీరం ఈ రెండు ఒకసారి ఊరికే పోల్చుకుంటే, ఎప్పుడు భోంచేసాను నన్ను కాశీలో మొన్న మధ్యాహ్నం భోంచేశాను. ప్రభు రండి కూర్చోండి. అంటే ఇప్పటికీ 44 గంటలు ఏమో అయింది భోంచేసి.
చిచ్చు.
శరీరం ఆకలిగా ఉంటుంది, ప్రసాదం వచ్చింది తిను అంటుందా? అలా ఎలాగో ఆ భోజనం తినడానికి ఎలా అయితే, ఆ ప్రసాదం తినడానికి ఎలా అయితే ఆసక్తితో ఆకలితో ఉంటుందో మనసు. అమ్మ మీరు కూర్చోండి రండి, అంత కూర్చోండి అమ్మ. ఎలా ఉంటుందో అలా అమ్మ కూర్చోండి, ఏం కాదు నన్ను నువ్వురా ప్రభు ఎలా కూర్చోండి, మీరు అలా కూర్చోండి అమ్మ, ఏం కాదు, మీ కింద పని ఉంటే వెళ్ళండి, లేకపోతే ఉండండి.
పర్లేదు.
ఆ మనస్సు కూడా అలా పొద్దున్న లేచాక ఎప్పుడు చదువుకుందాం, ఎప్పుడు దండం పెడదాం, ఎప్పుడు జపం చేద్దాం, ఎప్పుడు హోమం చేద్దాం, ఎప్పుడు భజన చేద్దాం, ఈ ఆసక్తి ఉండాలి. అప్పుడు నువ్వు ఆరోగ్యంగా ఉన్నట్టు. ఫిజికల్ హెల్త్ దేని మీద ఉంటుంది? నువ్వు తినడానికి ఆసక్తిగా ఉండి తిని ఆరాయించుకుంటావు. ఇప్పుడు 50 రకాలు తెచ్చారు వండి, నువ్వేమో తినలేని పరిస్థితిలో ఉన్నావు, దేనికి ఉపకారం? దగ్గర కూర్చోండి. ఇది బుద్ధి, అర్థమైందా? అలా హెల్తీగా ఉండాలి. అంటే హెల్త్ అంటే కేవలం మనం ఫిజికల్గా తినడం అని కాదు, మనస్సు. అలాగే భగవంతుడికి, దేశానికి, పెద్దలకి సేవ చేయాలని భావం కలిగి ఉండడం, అంటే రెడీ టు. మీరు ఇప్పుడు వినోదు ఒక్కసారి హనుమంతుడు ఎలా కూర్చుంటాడు రాములు వారి దగ్గర చూపిస్తావా? చూపించి చూస్తాను. రాములు వారి దగ్గర ఎలా కూర్చుంటాడు? గట్టిగా గిదో బిగ్ హ్యాండ్, గట్టిగా ఏ చెప్పు, ఎందుకు అలా కూర్చుంటాడు? బాగా భాషం పట్టేసి ఇలా కూర్చోవచ్చుగా.
అంటే గురువుకి ఇచ్చే స్వామి భక్తి మీద గురువు.
సరే, మీకు అర్థమయ్యేలా చెప్తాను. నువ్వు భాషం పట్టేసి కూర్చో పూర్తిగా, బాగా మామూలు పూర్తిగా అలాగే రైట్. ఇప్పుడు నేను ఏదైనా పని చెప్పాను, ఆ ఏకాదశి పేపర్ ఎలా అయ్యాను లే, ఓకే. ఇందాక హనుమంతుల్లా కూర్చో, ఆ ఏకాదశి పేపర్ ఇలే, దానికి దీనికి తేడా ఉంది. అంటే అలా ఎందుకు కూర్చుంటా అంటే రెడీ టు సర్వ్. హనుమంతుడు Declare చేశాడు లంకలో నువ్వెవరు అని. దాసోహం కోసలేంద్రస్య, నేను కోసలేంద్ర అంటే కోసల దేశానికి రాజు ఎవరు? రాములు వారు. ఆయనకి నేను దాసుణ్ణి. ఫస్ట్ దాసోహం, అహం అంటే నేను అని చెప్పాడు. సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు హనుమంతుడు. అందుకే ఇప్పటికీ కీర్తింపబడుతున్నాడు. దాసాంజనేయ స్వామి అంటారు కదా. సో కాబట్టి మనం కూడా అలా దేశానికి, ధర్మానికి, దైవానికి, గోవులకి, పెద్దలకి సేవ చేయడానికి రెడీగా ఉండాలి. మన పిల్లల్ని ఎలా పెంచుతుంటారంటే, ఓ గ్లాస్ నీళ్ళు డాడీ డాడీ నేను ఆడుకోవాలంటే అయిపోయా. జీవి గారు అంటారు అయిపోయా అంటారు కదా. అలా పెంచకూడదు. ఏ పని చెప్పినా చేయడాడు. వాడు కొడుకా దొంగ నా తర్వాత, ఆ తర్వాత తెలిసే మీకు ఫిల్ ఇన్ the blank. అలా పెంచకూడదు, అలా పెంచకూడదు. ఇప్పుడు ఒక అమ్మాయి డిగ్రీ చదువుకోవని పంపించాం. పంపిస్తే ఆ పిల్ల ఎవరినో తీసుకొచ్చి డాడీ వీడే మీ అల్లుడు, లెట్స్ గిల్లుడు అంటే, రాత్రి నాకు ఫోన్ వచ్చింది. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఆ పిల్లవాడు భీమవరం అమ్మాయి, ఆ కార్గిల్లో పాల్గొని కాలు కోల్పోయిన ఒక ఆర్మీ ఆఫీసర్ కూతురు. అంటే ఆ టైంలో పుట్టి ఉంటుంది ఆ పిల్ల, అంతే కదా. కార్గిల్ జరిగి 25 ఏళ్ళు అవలే, 99 ఏమో కదా. మరి నా హరే కృష్ణ సార్, సార్ రండి కూర్చోండి, ఇలా రండి సార్, ఏం కాదు సార్ సార్ హరే.
నాన్న.
వాళ్ళ అమ్మ ఈ పిల్లని ఎవరో ముస్లింకి ఇచ్చి పెళ్ళి అయ్యారు అనుకుంటుంది. అమ్మే అమ్మే దాన్ని ఆపడానికి ఏమన్నా చెయ్యాలి, రేపే అది వాళ్ళది రిజిస్టర్ మ్యారేజ్ అని నాకు అడిగాడు. సరే ఎవరిదో నెంబర్ ఇచ్చాను. ఇప్పుడు మనం చూస్తున్నాం సూట్ కేసుల్లో పార్సిల్ వస్తుంది అమ్మాయి, ఫ్రిడ్జ్లో ముక్కలు పెడుతున్నారు, ఆ ముక్కని గల్లీ గల్లీకి విసురుతున్నారు. రాత్రి కూడా ఓ కుక్క, కుక్క అంటే బ్రాకెట్లో సెక్యులర్ అనుకోవచ్చు మీరు, పార్టీ అనుకోవచ్చు, కులం అనుకోవచ్చు, కానీ కుక్కను అవమానించినందుకు కుక్కను అనుమానించుకాక. ఎందుకు ఏ జంతువుని అవమానించాలని మనకు హక్కు లేదు, ఎందుకంటే జంతువులు జంతువులాగా ఉన్నాయి, నువ్వే నువ్వులా లేవు, ఒక్కడవే ప్రాబ్లం భూమికి. సో ఈ వీడు వాడి పేరేదో జగ్గంపేట, వాడు అన్ని మతాలు ఒకటే అని ఏదో సోది ఏదో పెట్టాడు నన్ను తిడుతూ. నేను రిప్లై మీకు తెలుసు కదండి, ఇప్పటిదాకా మౌనం, సైలెంట్. అప్పుడు కొట్టండి వినోద్, ఆ వినోదికి చెప్పాలి, వినోదం కాదు, ఓకేనా? అర్థమైందిగా? వాడికి చెప్పాను, నువ్వు అన్ని మతాలు సమానం అనే మాట నిరూపించకపోతే 10 మంది పుట్టినట్టు. ఇంత మాట నిరూపిస్తే 10 లక్షలు ఇస్తా. ఇప్పుడు నీకు బెంచ్ కారు ఉందా? అనొచ్చా ఉందని అంటే నేను అడుగుతానుగా, అనొచ్చా? నువ్వు అబద్ధం అనొచ్చా? నీకు ఆటో ఉందనుకో, ఏం చెప్పాలి నువ్వు? ఆటో ఉందని చెప్పాలి. ఆడి అని చెప్పకూడదు, బోర్డులాగా తీసుకురారా అంటావునా? మనం చాలా మెత్తగా ఇలా. ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక పాముని అందరినీ కాటేస్తుంది. ఆ దారిలో వెళ్తూ నారదులు వారు, నువ్వు అలా కాటేసేస్తే అలాగే ఎవరిని పడితే నువ్వు వాళ్ళని అని అన్నారు. ఎప్పుడో మళ్ళీ నారదులు వారు వచ్చేసరికి అది సగం చచ్చి గోడకి ఏలాడుతూ ఉంది. అదేమిటి ఇలా అయిపోయావు అన్నారు. అంటే అదేముందంటే, అందరూ నన్ను ఆడుకుంటున్నారండి, రాళ్ళతో కొడుతున్నారండి, మీరేమో మెత్తగా ఉండమన్నారు కదా అంది పాము. నేనేం చెప్పాను నీకు? కాటేయద్దన్నా, బొస కొట్టద్దన్నానా? నువ్వు పాము కదా, బొస కొట్టాలి కదా. నీ కూతురి కన్ను కొడితే కన్ను పీకుతానని కనీసం వార్నింగ్ ఇవ్వాలి కదా. శెట్టిగారు అమ్మాయి, శర్మగారు అమ్మాయి ఎవడో ముస్లిం ట్రాప్లో పడిపోయి, ఈ అమ్మాయి బ్రాహ్మణ్ అంట కూడా, ఎవరు ఇప్పుడు నేను చెప్పినాం, అలా ఎలా దిగజారిపోతారు? సూట్ కేసుల్లోకి ఎలా పార్సిల్ అవుతారు? 10 మందితో పడుకునే బ్యాచ్లా ఎలా తయారవుతారు? ఎలా పండబెట్టబడతారు? అంటే నువ్వేం చెప్పలేదు నీ కూతురికి, బాగా చదువుకో అని పంపించావంతే. అది నీకు డాక్టరు, ఆడికి మ్యాటరు, పార్సిల్ వచ్చేది లేటరు, ఆడు పడుకుంటాడు బాగా తాకి క్వార్టరు. నీ కూతురు మిస్ అయితే, నీ కూతురు పార్సిల్ వస్తే, నీ కూతురు మొక్కలైతే అన్ని మతాలు సమానం అనే పోరంబో కెదవలదే తప్పు. ఒక్క మాట కూడా వెనక్కి తీసుకోను. ఎంత అబద్ధం అండి, ఎంత అబద్ధం అండి. నేను వాడితో చెప్పాను ఆ పోరంబోకుతో, నేను 100 దేవాలయాల్లో చెప్పిస్తాను, దైవాన్ని ఏ పేరుతో అయినా పిలవచ్చు, ఎవడిష్టం వాడిది, ఏ మతమైనా వారి వారి వ్యక్తిగతం అని నేను చెప్పిస్తా.
10 మసీదుల్లో 10 చర్చిల్లో చెప్పిస్తావా? దేవుణ్ణి ఏ పేరుతో అయినా పిలవచ్చు అని చెప్పిస్తావా నువ్వు?
చెప్పండి.
వాళ్ళు ఏం చెప్తారంటే అల్లాహు అక్బర్ ఇల్లిల్లాహు అంటే అర్థం తెలుసా?
అల్లా
ఓసారి అడగండి, దాన్ని అడగండి, దాన్ని ఏమంటారా నెట్ని గూగుల్ని అడగండి.
దేవుడు గూగుల్
అల్లా ఒక్కడే దేవుడు,
ఓ ప్రభువా,
అల్లాహు అక్బర్ ఇల్లిల్లాహు, ఇంకెవరు లేరు.
ఎవరు లేరు.
ఓ దేవుడా, నీకంటే మించిన వాళ్ళు లేరు.
నీకన్నా గొప్పవాడు ఎవరు లేరు, నువ్వే గొప్పవాడి.
రాత్రి ఓ రెడ్డి, గొర్రె రెడ్డి, నిన్న సాయంత్రం రికార్డు చేశాను. పేరేంటనుకుంటున్నారు? తిరుపాల్ రెడ్డి, కర్ణాటక, 62 ఏళ్ళు అంట. చెప్పాను, మెత్తగా చెప్పాను, ఇలా కాదు మెత్తగా చెప్పాను. ఆలోచించండి, మీ నాన్నని ఎదవ అంటే మీరు బాధపడరా? మీ తాతని ఎదవ అంటే మీరు బాధపడరా? మీ తాత, మీ నాన్న, మీ నాయనమ్మ నరకంలో పడిపోతారు అంటే మీ కడుపు కాలదా? నువ్వు ఎప్పుడైతే క్రిస్టియన్గా మారావో నువ్వు అదే అన్నట్టు కదా.
అంతే కదా. వాళ్ళ పూర్వీకులు
బైబిల్ ప్రకారంగా నేను మొన్న ఇంటర్వ్యూలో ఒక 20 రోజుల క్రితం, నెల క్రితం ఇంటర్వ్యూలో వాడు ఎవడో గొర్రె ఫోన్ చేస్తే, మీ తాతగారు గాంధీ తాతగారు, పటేల్ గారు, సావర్కరు, సుభాష్ చంద్రబోసు, అల్లూరి సీతారామరాజు, ఆజాద్ చంద్రశేఖరు, నేతాజీ, వివేకానంద వీళ్ళంతా మీ పార్టీలో జాయిన్ అవ్వలేదు కదా. పార్టీ అంటే వాళ్ళ మతంలో జాయిన్ అవ్వలేదు కదా, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు అని అడిగారు. వాడు వెంటనే అసలు ఆలోచించకుండా ఏమన్నాడు? నరకానికి. అప్పుడు నేనేమన్నాను, అందుకే బొకడా బైబిల్ అనేది అని పాడేశాను నేల మీద. మీరు ఆ వీడియో చూడవచ్చు, నా పేరు కొట్టగానే బొక్కలా బైబిల్ గోదావరిలో పాడేయండి, అదే టైటిల్, అదే టైటిల్. దేనికండి? ఒరే రాధా మనోహరు నువ్వు నరకానికి వెళ్ళిపోతావరా అంటాడు. అలా అంటే నేను వాట్సాప్లో వెంటనే లొకేషన్ పెట్టేస్తాను. పెట్టి, సార్ మీరు ఎంత దూరంలో ఉన్నారో తెలియదు, ఇది నా లొకేషను, మీ లొకేషన్ పెడితే మీరు అక్కడే ఉన్నారు కాబట్టి వెంటనే వచ్చేస్తానండి. ఎక్కడ? పాప నరకంలోనే ఉన్నాడు కదా వాడు, అది గ్యారంటీ కింద చెప్పండి, అక్కడే ఉన్నాడు కదా వాడు, వీడేదో పెద్ద చూసి వచ్చినట్టు.
అక్కడే ఉన్నారు కాబట్టి
అదేందా? కాబట్టి అన్ని మతాలు సమానం అనేవాడు గుడ్డివాడు. అదవుతుందా? మనం అంటాం. మీరు కావాలితే చూడండి, పచ్చి అబద్ధం చెప్తాను. ఆ అబద్ధం ఏమిటంటే, అమ్మ రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఆ మూడో లైన్ పచ్చి అబద్ధమా కదా? పచ్చి అబద్ధం ఏంటండి దాని అర్థం? మూడో లైన్ ఏంటి?
ఈశ్వర అల్లా
ఓసారి చెప్పించు, ఓసారి మసీదులో చెప్పిస్తావా? ఈశ్వర్ అల్లా తేరేనా మసీదులో చెప్పిస్తావా? నీకు అక్కర్లేంది నాకెందుకురా?
ఇప్పుడు రాత్రి 2:30 3 అయింది, వాళ్ళు నిద్ర మానేసి మా కోసం ఎదురు చూసి మాకేదో ఏర్పాట్లు చేస్తే వాళ్ళకి గౌరవం ఇవ్వకపోతే నువ్వెందుకు మాకు, నీ రుబాబు ఎందుకు మాకు కదా. కాబట్టి గివ్ రెస్పెక్ట్. మరి నా భాషలో I call you అండి టిల్ you call me అండి. If you say రా I will say పోరా, not రారా. బాలకృష్ణ ఏం చెప్తాడు? Both are not same.
Both are not same.
మరి రాధా మనోహర్ ఏం చెప్తాడు? All are not same. అందుకని మనం నిజమే చెప్దాం, నిజమే చెప్దాం, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా. ఇది హిందూ దేశం. ఆల్రెడీ పాట విన్నారుగా, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశము రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న. ఓ చిత్రం చెప్తా. మొన్న ఆస్ట్రేలియా వెళ్ళాను కదా, 4 ఏళ్ళు దానికి వీడియోలో ఉంటుంది. 4 ఏళ్ళే, ఇంకా 4 ఏళ్ళు రాలేదు, బయటకు వచ్చి ఉంటాయేమో. ఇస్కాన్ ఫ్యామిలీ, ప్రభు మీరు పాడే పాట మా అమ్మాయికి వచ్చి ప్రభు అన్నారు. నేనేమనుకున్నా, ఏ ఇస్కాన్ పాట పాడద్దు అనుకున్నా. ఇది మన దేశం, ఇది పడేసింది ఇది ఆస్ట్రేలియాలో మన పాట. నేనేం చెప్తా అంటే, మనం ఈ దేశాన్ని మనదని ఫీల్ అవ్వకపోతే వాడు ఎలాగ ఫీల్ అవ్వడు. మీకు అర్థమైందా? వాడు ఓపెన్గా చెప్తున్నాడు, నీకు ఇండియా ఫస్టా పాలస్తీనా ఫస్టా అంటే పాలస్తీనా అని చెప్తున్నాడు. మీకు అర్థమవుతుందా? సుడాన్ అని ఒక దేశం ఉంది తెలుసా? ఒకసారి నెట్లో కొట్టండి, what is the situation, present situation of Sudan అని. ఇప్పటికి వేల మందిని చెప్పేసాడు 3 రోజుల్లో. వాళ్ళ మతమే ఉంది. మీకు అర్థమైందా? ఒకే గ్రంథం, ఒకే మతం, వేల మంది కథం. వై చెప్పండి?
మన పండుగ
అక్కడ వేరే ఆర్ఎస్ఎస్ విహెచ్పి ఏం లేవుగా, మరి ఎందుకు చంపుకుంటున్నారు?
జాతి.
కాబట్టి ప్రపంచ నాశనానికి ఎడారి మతాలు ఎంత ప్రమాదమో, ప్రపంచానికి ఎడారి మతాల ప్రమాదం, దేశానికి సెక్యులరిజం ప్రమాదం. వెళ్ళి మీ విష్ణుమూర్తితో చెప్పుకో అన్నాడు ఆడెవడో గొట్టంగాడు. ఎలా అన్నాడు వాడు? ఆడి భయం లేకేనా? వెళ్ళి మీ అల్లాతో చెప్పుకో, ఏసుతో చెప్పుకో అంటాడు. అదేదో చెక్కేవాడు లేకేనా? మీ శివలింగం అదే కదా అన్నాడు ఒకడు. వాడి తప్పు లేదంట. మీ అమ్మాయిని ఆడెవడో కామెంట్ చేశాడు, నువ్వు రియాక్ట్ అయితే నువ్వు రియాక్ట్ అయ్యావు అంటాడు. ఆడు జడ్జియా, ఆడు గజ్జియా?
చాలా ఘోరం.
మీ అమ్మాయిని వాడు కామెంట్ చేస్తే నువ్వు రియాక్ట్ అయ్యి నీకు మానవత్వం లేదా ఇంగితం లేదా అని అంటే అలా అనకూడదంట. అలాంటి పోరంబోకులు జడ్జీలుగా ఉన్న దేశంలో ఉన్నాం మనం. అమ్ముడుపోయే జడ్జీలు ఉన్న దేశంలో ఉన్నాం మనం. కోట్ల కొద్ది ధనం లంచాలకి అమ్ముడైపోయే ఎదవలు ఉన్న దేశంలో ఉన్నాం మనం.
బయలుదేరుతున్నాను.
ఏ ఉయ్యాలవారి నరసింహారెడ్డిని పట్టించిన ఎదవలెవరో, అల్లూరిని పట్టించిన ఎదవలెవరో, అక్కడున్నాడు సుభాష్ చంద్ర ఆజాద్ చంద్రశేఖర్ అని చెప్పిన ఎదవలెవరో, భగత్ సింగ్ని ఉరికంబం ఎక్కించకుండా భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ వీళ్ళు ముగ్గురిని మీరు చెబితే వదిలేస్తామని చెప్పారు ఒక నీచ్ కమీన్ గాడికి. వాడు వాళ్ళ తీవ్రవాదులు అన్నాడు. అందువలన మనం ఖచ్చితంగా ఎక్కడ అంటే ఉదాహరణకి కొట్టవలసిన దెబ్బ మెత్తగా గట్టిగా రెండు ఉంటాయి కదండి. పిల్లవాడిని కొట్టేటప్పుడు ఎలా కొడతామండి? మన చెయ్యి అక్కడ అడ్డం పెట్టి శబ్దం వచ్చేలా కొడతాం. ఆడి దెబ్బ తగులుద్దా? ఎందువల్ల వాడెవరు? శిశువు. నువ్వు పశువు దగ్గర కూడా అలాగే చేస్తావా? చేస్తే కంట్రోల్కి వద్దా? అందుకు ఓ పిల్ల అడిగిందండి నిన్న, బంగారు తల్లి, మీరు మా గుళ్ళు ఎందుకు ఆక్రమిస్తున్నారు? 5000 సంవత్సరాల క్రితం గుడిని నేను చూపిస్తా, 5000 సంవత్సరాల క్రితం ఓ మసీద్ చూపించండి, ఓ చర్చి చూపించండి, నేను మతం మారిపోతాను. ఛాలెంజ్. ఒక్కడు రాడు, ఎందుకంటే లేవు కాబట్టి. కాబట్టి ఎవిడెన్స్ లెస్ మతాలు అవి, ఎథిక్స్ లెస్ మతాలు అవి, ఎపిక్స్ లెస్ మతాలు అవి. కాబట్టి ఈ భూమి బాగుండాలంటే భారత్ బాగుండాలి, భారత్ బాగుండాలంటే హిందువులు బాగుండాలి, హిందువులు బాగుండాలంటే దేవాలయాలు బాగుండాలి, దేవాలయాలు బాగుండాలంటే మనకి సిగ్గు, శర్మం, బుద్ధి, జ్ఞానం ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ ఉండాలంటే మనం కాస్త చదివి చావాలి. ఏం చదవాలి? రామాయణం, భగవద్గీత, మహాభారతం. ఏమీ చదవం. ఫేస్కి ఒక బుక్కు, ఫేస్బుక్, పొద్దున్న లేవగానే లుక్కు. అందుకే మనం మారాలి, మనమే మారాలి. లేకపోతే మనం చాలా కోల్పోతాం. 17 రాష్ట్రాల్లో మన ఇండియా బార్డర్లో పందులు ఇష్టం వచ్చినట్టు రకరకాల రూపాల్లో కట్టేసింది. హోంశాఖ చెప్పింది ఆ భవనాలన్నీ కూల్చమని. ప్రమాదం దండిగా ఉంది. బంగ్లాదేశ్లో హిందువుల్ని మొన్న ఏదో ఊచకోత కోసారు, ఏదో కాల్చేశారు అని అనుకుంటున్నారు. కాదు, ఆ బంగ్లాదేశ్ ఎప్పుడు ఏర్పడిందో ఆ రోజు నుంచి రోజు నరమేధం జరుగుతూనే ఉంది. అక్కడ హిందువుల మేధం, మారణ హోమం రోజు జరుగుతుంది. ఆడపిల్లల్ని ఎత్తుకుపోతారు, ఓ 12 ఏళ్ళ అమ్మాయిని 20 మంది రేప్ చేసేస్తారు, చంపేస్తారు, పెళ్లి చేసేసుకుంటారు.
విగ్రహాలు పూజ చేస్తే చంపేస్తారు, కాల్చేస్తారు. ఓపెన్గా చెప్పారు. అక్కడ ప్రధానమంత్రిగా పనిచేసిన లేడీ ఉంది అక్కడ, జియాదా ఏదో పేరు, ఖలీదాయో. మీరు చూడండి, 56 ముస్లిం దేశాలు, 150 పైన క్రిస్టియన్ దేశాలు. ఆవిడ ఏ దేశంలో తలదాచుకుంది ఇప్పుడు?
భారతదేశం.
అది భారత్. మన నాశనం కోరుకునే వాళ్ళకు కూడా సేఫ్టీ కలిగించే దేశం ఇది. కానీ అమీర్ ఖాన్ లాంటి ఆ రోగ్సు, వాళ్ళ భార్య ఇక్కడ మాకు సేఫ్గా లేదు. మరి పోవచ్చు కదా పాకిస్తాన్కో ఆఫ్ఘనిస్తాన్కో. తినేది ఇంటి మౌడి సొమ్ము తర్వాత తెలుసు కదండి ఆ బ్యాచ్ ఇది. కాబట్టి మనం మారదాం వద్దా? అబద్ధాలు ఆడకుండా ఉంటే చాలు. మీరు ఏ అబద్ధాలు ఏదైనా వాటేరా. డిసెంబర్ 25 నీలోంచి విశ్వరూపం వస్తుంది. సెక్యులర్ కుక్క కుక్క నన్ను మన్నించదు కాక. నన్ను మారదాం. నన్ను మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీల ప్రభుపాద్ కి.
జై.
Thank you very much. స్వస్తి నాన్న.